సరే.
ఇది రెండు వేల పదిహేను నుంచి ఏంటంటే ఈ అగ్రిగోల్డ్ సమస్య అనేది ఏంటంటే కొనసాగుతుంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏంటంటే జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, స్టేట్ కమిటీలు ఏంటంటే పోరాడుతూనే ఉన్నాయి. అప్పటికే నూట ఇరవై మందికి ఏంటంటే రెండు వేల పదిహేనులో చనిపోయిన రెండు వేల పదహారులో ఎక్స్గ్రేషియా ఐదు లక్షల చొప్పున ఒక వ్యక్తికి ఏంటంటే అప్పుడున్న గవర్నమెంట్ రెండు వేల పదహారులో ఉన్న గవర్నమెంట్ అంటే ఇచ్చింది. ఇది ఎలా కొనసాగుతుంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఏంటంటే సుమారు ఎనిమిది వందల తొంభై కోట్లు ఏంటంటే పదివేలు ఇరవై వేల లోపలికి ఇచ్చింది. అయినా సరే మాకు అందరికీ వచ్చిన విషయం ఏంటంటే, తెలియని విషయం ఏంటంటే ఇక్కడున్న ముప్పై రెండు లక్షల మంది కస్టమర్లకి, ఏజెంట్లకి, అసోసియేషన్కి ఏంటంటే ఇవ్వవలసింది ఆరు వేల ఎనిమిది వందల ఎనభై కోట్లను సుమారు ఏడు వేల కోట్లు ఇవ్వాల్సి వస్తే గవర్నమెంట్ దగ్గర కోర్టు కంట్రోల్లో ఉన్న ఆస్తులు సుమారు మూడు రెట్లు దాటేటంటే ఉందని అప్పుడు సిఐడి వాళ్ళ అంచనా ప్రకారంగా వాళ్ళు ఇచ్చిన ఎస్టిమేట్నే ఉంది. కానీ ఎందుకు ఇవ్వలేకపోతుంది అని చెప్తున్నాం, అడుగుతున్నాం ఒకటి. రెండోది ఏంటంటే అప్పుడు హైదరాబాద్లో ఉండేది కేసు, కానీ ఇప్పుడు వచ్చేకంటే మనకి నెల్లూరు కోర్టు ఏంటంటే టోటల్గా ఈ ఏలూరు కోర్టుకి ఏంటంటే టోటల్గా ఈ సంస్థ తాలూకు విషయాలన్నీ ఏంటంటే అన్ని పిల్లలు ఇక్కడికి పంపించారు. దీని మీద ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్ ఎట్టి పరిస్థితుల్లో సిఐడి వాళ్ళు యాజమాన్యాన్ని, యూనియన్ని కొలుకు తెచ్చి ఒక ఫాస్ట్ ట్రాక్ కోర్టుని ఏర్పాటు చేసి ఒక కమిటీని పెట్టేటంటే వీలైనంత త్వరగా ఏంటంటే ఇప్పుడున్న ఆస్తులు ఏంటంటే కమతాలుగా చేసి కస్టమర్లకు ఇచ్చినా సరే, లేదనుకుంటే వాళ్ళకున్న ఆలోచన మేరకు ఏంటంటే అతి తొందరగా ఈ సమస్య మీద ఒక పరిష్కారం తెస్తారని మళ్ళీ మేము ఉద్యమానికి ముగించేటంటే ఎమ్మెల్యేలకి, ఎంపీలకి వినతి పత్రాలు ఇస్తాం. అలాగే కలెక్టరేట్ కూడా ఇరవై నాలుగున ఏంటంటే వినతి పత్రాలు ఇస్తాం. ఇరవై నాలుగు అసెంబ్లీ సమావేశాల తర్వాత మాకు వచ్చే నిర్ణయాలు బట్టి ఏంటంటే తిరుపతి కార్యక్రమం ఏంటంటే రాస్తారోకోలు, ధర్నాలు, చలో అమరావతి ముట్టడి ఇవన్నీ కార్యక్రమాలు చేయాలని ఆలోచనలో ఉన్నాం. కాబట్టి అంటే ప్రభుత్వ స్పందన బట్టి రానున్న కార్యక్రమాలు ఏంటంటే చేయాలనే ఆలోచనతో ఉన్నాము.